హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రూమ్ లో చాలా ఖాళీగా ఉన్నాను. అందుకే BBQ తిన్నాను. నేను వెంకట సన్య వచ్చేసాము. రూమ్ లో పని లేదు పాట లేదు, ఏం చేస్తాను చెప్పండి. అందుకనే రోజుకు రెస్టారెంట్ అనేది రోజు రెస్టారెంట్లన్నీ ట్రై చేస్తున్నాము. నాకు వచ్చే శాలరీ మొత్తం ఈ తిండికి సరిపోతుంది. ఇంటికి ఏంటి పంపిస్తాను నాకైతే అర్థం కావట్లేదు. కానీ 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 2 సంవత్సరాలు సంపాదించే ఒక్క నెల ఖర్చు పెడితే ఏమైపోతులే. కానీ ఇక్కడ చికెన్ బార్బీక్యూ వెరైటీగా ఇస్తారనమాట. ఓన్లీ చికెన్ బార్బీక్యూ కాకుండా దాంతో పాటు రోటీ కూడా ఇస్తారు. ఇదైతే ఒక Arabic restaurant అనమాట. ఈ రెస్టారెంట్ రావడానికి అయితే 1 కిలోమీటర్ నడిచాము. పర్లేదు, 1 కిలోమీటర్ నడిచినా సరే వర్తబుల్ అనిపించింది. చాలా అయితే చాలా బాగుంది టేస్ట్. టేస్ట్లు అయితే చాలా చాలా బాగున్నాయి, కానీ రేట్లు బాగాలేవు. నేనైతే సౌదీ రాజుతో మాట్లాడి రేట్లు అయితే తగ్గిద్దాం. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నాకు అసలు దీని గురించి తెలియదు. నాకైతే వెంకీ అని చెప్పి వెంకీ అని పట్టిన లేడు. నేను కూడా బయట తిండి తానా అంటే తందానా అంటాను కాబట్టి వెళ్ళిపోయాను. ముందు అయితే ఒక రోటి మొక్క తీసుకో, దాని తర్వాత చికెన్ మొక్క తీసుకో, దాని తర్వాత మేకలాగా ఒక ఆకు మొక్క పెట్టు, దాని తర్వాత మయోనైస్ ప్లస్ టమాటా సాస్ పెట్టు, దాని తర్వాత నోట్లో పెట్టు. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇండియా వెళ్తే మాత్రం చాలా మిస్ అవుతాను ఈ టేస్ట్లన్నీ. మిస్ అవడం పక్కన పెడితే నేనైతే ముందు ఇండియా వెళ్ళిపోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా subscribe చేయండి.